ఇవన్నీ చూడండి వాటర్లో పెట్టాను మొక్కలు. ఈరోజు వీడియో ఇదే చేస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయి కదా వీడియో. మొక్కలన్నీ కూడా మనం వాటర్ మట్టి లేదని బాధపడకుండా ఉండేవారికి ఈ వీడియో అండి. చూసి అందరూ కూడా మట్టి లేకుండా మొక్కలు పెంచుకోండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Krupa home channel అండి, నా పేరు భాను. మరి వీడియో చేద్దాం ఇప్పుడు. ఏంటంటే అండి, కుండీలు లేవు, మొక్కలు లేవు, మట్టి లేదు అనుకునే వాళ్ళకి వాటర్లో కూడా మొక్కలు పెంచుకోవచ్చండి. ఇవి మంచిగా ఆక్సిజన్ ఇచ్చే ప్లాంట్స్ ఇవన్నీ కూడా. మీకు ఇప్పుడు ప్లాంట్స్ అన్నీ చూపిస్తాను ఫస్ట్. ఇవిగోనండి, ఇవి ఆక్సిజన్ ప్లాంట్స్ అన్నీ కూడా. ఇవి నేను కూడా కొనలేదు, వేరే దిక్కు నుంచి తీసుకొచ్చాను. వాళ్ళది ప్లాంట్ ఎండలో ఉండడం వల్ల ఇప్పుడు ఎండలు బాగా కాస్తున్నాయి కదా, ఎండల వల్ల ఇది పసుపు కలర్ వచ్చేసిందండి. ఇప్పుడు మనం వాటర్లో పెట్టామనుకోండి, వాటర్ సరిపోక ఇలాగో ఎల్లో కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇది స్నేక్ ప్లాంట్ మీకు తెలిసిందే, డబుల్ షేడ్. ఇది ఇంతకుముందు వీడియోలో చేసింది అది వేరే, ఇది షార్ట్ కాకపోతే లైన్స్ ఉన్నాయి అన్నట్టు. అట్లనే ఇవి కూడా మనీ ప్లాంట్ అండి. ప్లస్ ఇది పేరు తెలీదు, తెలుసు కానీ మర్చిపోయాను నేను, గుర్తులేదు. ఇవన్నీ కూడా వాటర్లో పెంచుకునే మొక్కలే, మనకి చాలా బాగా వస్తాయండి వాటర్లో. ఇప్పుడు వాటర్లో పెట్టుకుని మనం చూ చూద్దాం. ఇంకా ఇవి కూడా గ్లాసులు కూడా నేను, ఇవి హనీ బాటిల్ అండి. మన ఇంట్లో మనం హనీ కొనుక్కున్నప్పుడు వస్తుంది కదా ఆ బాటిల్. మేము ఇంతకుముందు దీనికి వేరే దానికి వాడుకున్నాం, మూత పాడైపోయిందనేసి ఇంకా దీనికి వాడుతున్నాను. ఈ గ్లాస్ కూడా ఇంకోండి ఇక్కడ చిట్లిపోయింది, అందుకనేసి ఇంకా అది ఇది కూడా వేస్టే కదా, పడేయడం ఎందుకులే అనేసి. ఇంకా ఈ కప్పు కూడా ఇలాగే పగిలిపోయిందండి కొంచెం. ఇది కూడా వాడం కదా ఇంట్లో, ఇంకా పిల్లలకి అది ఇవ్వడానికి బాగోదు, అందుకనేసి ఈ కప్పులో కూడా నేను ఒక ప్లాంట్ పెడదాం అనుకుంటున్నాను. ఇప్పుడు ప్లాంట్స్ పెడతాను చూడండి. ఆ రాళ్ళు కూడా నాకు ఫ్రీగా, నేను ఒకసారి వైజాగ్ వెళ్ళినప్పుడు నాకు రాళ్ళు అంటే ఇష్టం అనేసి నేను ఇవన్నీ ఏరుకొని తెచ్చుకున్నానండి. చాలా వాటికి పెయింట్ కూడా వేసాను, ఇంతకుముందు వీడియోలో చూశారు కదా. అలాగే ఇవి కూడా దాచుకున్నాను నేను. అవి ఇవేవి కూడా నేను కొన్నాయి కదండి, అన్నీ ఫ్రీగా వచ్చినాయి. జీరో బడ్జెట్లో నేను చేస్తున్నాను. మనం మొక్కలు పెంచుకోవాలి అనే ఇది ఉండాలి, కానీ మనకి ఎట్లయినా మొక్కలు పెంచుకోవచ్చండి. ఇప్పుడు కూడా గివ్ అవే అనేసి కూడా చాలామంది యూట్యూబ్లో కూడా ఫ్రీగా మొక్కలు ఇస్తున్నారు. నన్ను మొన్న ఒకరు అడిగారండి, పాత వీడియో చూసి మాకు మల్బరీ ప్లాంట్ కావాలి అని అడిగారు. నేను వాళ్ళకి ఇస్తానన్నాను, రమ్మని చెప్పాను. వాళ్ళది గుంటూరు అట, వాళ్ళ అబ్బాయి ఇక్కడే పనిచేస్తాడని చెప్పారు. నిన్న ఆల్రెడీ వచ్చారు మా ఇంటికి, కానీ మళ్ళీ వచ్చి తీసుకెళ్తామని చెప్పారు. ఇప్పుడు ఈ మొక్కలు పెట్టడం ఎలాగో నేను మీకు చూపిస్తాను.
చూడండి, ఇది మనకి కొంచెం పెద్దగా ఉంది కదా, మనం ఈ కప్పులో పెట్టుకుందాం దీన్ని. ఇలా పెట్టేసుకుని ఇందులో కొంచెం కొన్ని రాళ్ళు వేసుకోవడమే. ఇది కొంచెం బరువుగా ఉంది కాబట్టి ముందుగా రాళ్ళు కాకుండా ముందుగానే ప్లాంట్ పెట్టేసుకుని రాళ్ళు వేసుకుంటే బాగుంటుంది. ఇలా పెట్టేసుకోవడం. ఇది చూసారా ఎంత బాగుందో ఇప్పుడు ప్లాంట్ చక్కగానే. ఇలా ఒక్కొక్క ప్లాంట్ని మనం రెడీ చేసుకుందాం. ఈ ఆకుల్లో పక్కకి వెళ్ళిపోకుండా ఈ ఆకుల్లోంచి ఇలా పెట్టుకున్నాం అనుకోండి, బుషీగా కనిపిస్తుంది మనకి. ఇప్పుడు ఇది ఇలాగ చక్కగా ఉంటుంది. ఈ ఒక వారం రోజులు అయితే అండి ఆ ఎల్లోనెస్ పోయి చాలా గ్రీన్గా కనబడతాయండి. ఇప్పుడు ఈ ప్లాంట్ ఉంది కదా, దీన్ని మనం ఇంట్లో పెట్టుకుందాం. దీనికి ఇవి చిన్నవి వేద్దామండి. చూసారా ఎంత అందంగా ఉందో చూసారా ప్లాంట్, అసలు ఎలా ఎలా ఉంటుంది చూడండి ఈ ప్లాంట్. ఇది ఇంతకుముందు వాటర్లోనే ఉండేది ఇదే ప్లాంట్. దీన్ని వాటర్ మార్చడం కోసం నేను తీసాను, ఇందులో పెట్టాను. చూసారు కదండి. ఇలాగ మనం టేబుల్ మీద కానీ, డైనింగ్ టేబుల్ మీద, ఇంకా ఎక్కడ ఎక్కడైనా బెడ్రూమ్లో కానీ, డ్రెస్సింగ్ టేబుల్ మీద, అలా మనం కంప్యూటర్ పెట్టుకునే పక్కన కానీ ఎక్కడ పెట్టుకున్నా కూడా చాలా అందంగా ఉంటుందండి. అలాగే ఈ ప్లాంట్ని కూడా మనం ఈ చిన్న గ్లాసులో ఇలా పెట్టుకుందాం. కొన్ని ఇవి వేద్దాం అడుగుని, తర్వాత ఈ పెద్ద రాళ్ళు వేసేద్దాం ఇందులో. ఎందుకంటే ఇది కొంచెం ప్లాంట్ పెద్దగా ఉంది కదా, కాబట్టి నిలబడాలి. అంటే ఒక సైడ్గా వేస్తున్నాను అనుకున్న సెంటర్లోనే పెడదాం. ఇవన్నిటికి వాటర్ ఇచ్చేసుకున్నాం అనుకోండి, చాలా బాగా సర్వే అవుతాయండి. చూడండి ఎంత బాగుందో చూసారా ఇలాగ ప్లాంట్. ఇప్పటికి వీటికి ఇప్పుడే తెచ్చిన మూల ఏర్లు లేవండి. ఒక్క వారం రోజులకు మళ్ళీ మనం వాటర్ మార్చేటప్పటికి ఫిఫ్టీన్ డేస్కి చాలా బాగా ఉంటాయి. ఇది మనం ఈ ఇందులో పెట్టుకుందాం ఇలాగా.
ఒకసారి కొన్ని మనం మొత్తం దీనికి వెళ్ళిపోతున్నాయండి రాళ్ళన్నీ. చూసారు కదండి, కిందవి ఆకులు తీసేయాలి, ఎందుకంటే వాటర్లో ఉన్నాయనుకోండి ఆకులు కుళ్ళిపోయి వాటర్ అంతా మళ్ళీ వేరే కలర్లోకి అయిపోతుంది. అందుకని వాటర్లో మునిగేంత వరకు మనం రాళ్ళని వీటిని తీసేయాలి. కొంచెం తీసేద్దాం రాళ్ళు. ప్లాంట్ పెట్టిన తర్వాత మనం వేద్దాం రాళ్ళని. ప్లాంట్ నిలబడాలి కదండి, అందుకని స్టోన్స్ వేసామనుకోండి ప్లాంట్ నిలబడదు. అందుకనేసి మనం ఫస్టే ప్లాంట్ పెట్టేసిన తర్వాత స్టోన్స్ వేద్దాం. ఇలా ఊడిపోయిన ఆకులన్నీ తీసేసుకోవాలి. మంచిగా ఉన్నంత వరకు పెట్టుకుని దీనికి ఆల్రెడీ మనకి ఏర్లు కూడా ఉన్నాయి చూసారు కదండి. ఇలాగ కొన్ని స్టోన్స్ వాటి మీద వేసుకున్నాం అనుకోండి. చూసారు కదా ప్లాంట్ ఎంత బాగుందో. ఇంకొక కొమ్మ కూడా ఉంది, ఇది కూడా పెట్టేద్దాం. ఓకేనండి, ఇలాగ సెట్ చేసాం దీన్ని. ఒక టూ డేస్ అయ్యేటప్పటికి ఇవన్నీ బాగా ఇచ్చుకుని చక్కగా చాలా బాగుంటుంది ప్లాంట్. ఇలా మనం ఇది తయారు చేసుకున్నాం కదా. ఇంకొకటి కూడా ఉంది మనకి, ఇదిగోండి ఇది మనీ ప్లాంట్, ముక్కలు తీసాను. వర్టికల్ మనీ ప్లాంట్ అంటారు కదా, వైట్ అండ్ గ్రీన్. ఆల్రెడీ ఇది లైట్ ఎల్లో, ఇది డార్క్ గ్రీన్, లైట్ గ్రీన్, ఇది డార్క్ గ్రీన్. ఇన్ని అన్నీ కలిసి ఒక్కొక్క కొమ్మ ఒక్కొక్క స్టెమ్ కలిపి ఇందులోనే పెట్టేసానండి. ఇందులోనే అన్నీ చేసేద్దామనేసి అన్ని రకాలు మనకు వస్తాయని.
చూసారు కదా, ఇలా మనం ప్లాంట్ లేవు ఇప్పుడు మనకి ఇలాంటి స్టోన్స్ లేకపోయినా కూడానండి మనం ఓన్లీ వాటర్లో కూడా పెట్టుకోవచ్చండి. స్టోన్సే ఉండాలి, మీ ఇంట్లో స్టోన్స్ ఉన్నాయి కాబట్టి స్టోన్స్లో పెట్టుకున్నారని అనుకుంటున్నారేమో మీరు. స్టోన్స్ లేకపోయినా పర్వాలేదండి, ఓన్లీ వాటర్లో కూడా పెట్టుకోవచ్చు. ఓన్లీ వాటర్లోనే ఎంతోమంది పెంచుతున్నారు కదా, అట్లా ఓన్లీ వాటర్లో కూడా పెంచవచ్చండి మనం. అంటే స్టోన్స్ వేసుకోవడానికి ఎందుకంటే మనకి కొంచెం అందంగా కనిపిస్తాయని స్టోన్స్ వేసుకోవడం తప్ప స్టోన్స్ వీటికి పెద్ద అవసరం ఏం లేదండి. స్టోన్స్తో పని ఏం లేదు మనకి. స్టోన్స్ లేకుండా కూడా మనం పెంచవచ్చు. Only bottle water plant, money plant అంటే ఎవరి ఇంట్లోనే ఉంటుందండి, ఎవరైనా ఇస్తారు చిన్న స్టెమ్ అడిగితే. ఇక్కడ ఇప్పుడు మొక్కలు పెంచిన వాళ్ళు ఎవరు లేరు కాబట్టి చాలామంది మొక్కలు పెంచుతున్నారు. అందుకని మీరు ఎక్కడైనా సరే దొరుకుతుంది. ఈ స్నేక్ ప్లాంట్ కూడా చాలా దిక్కులు దొరుకుతుందండి. నేను మాత్రం ఈ మొక్కలన్నీ ఏవి కొన్నాయి కాదు, అన్నీ కూడా నాకు ఫ్రీగా వచ్చినాయి. ఆఖరికి స్టోన్స్ కూడా నేను వైజాగ్ నుంచి మోసుకొచ్చుకున్నానండి, ఫ్రీగా వచ్చినాయి అన్నీ. అలా తెచ్చుకుని నేను అలా చేసుకున్నాను. ఇవన్నిటికి వాటర్ ఇచ్చేసుకుంటే మనకి చక్కగా సర్వే అయిపోతాయి. మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ వీక్లో షార్ట్స్లో పెడతాను చూడండి మీకు ఇవన్నీ. నేను ఇంకొకటి ఉందండి, ఇవి బాగా ఏర్లు వచ్చేసినాయి కాబట్టి దీనికి నేనేమి రాళ్ళు అయ్యి వేయట్లేదు, ఓన్లీ వాటర్లోనే పెట్టేస్తున్నాను. చూడండి, ఇదిగోండి ఈ డబ్బాలో వాటర్ ఉంది కదా, ఈ వాటర్లో ఇలాగ ఇవి పెద్ద పెద్ద ఏర్లు వచ్చేసినాయి. ఇంకోండి ఇవన్నీ చూసారా, కొత్త కొత్త స్టెమ్స్ వచ్చేస్తున్నాయి. ఆల్రెడీ వాటర్లో ఉన్నాయండి ఇవి రెండు కొమ్మలు. మనం రెండు ప్లాంట్లుగా కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇంకా కొంచెం బాగా సర్వే అయిన తర్వాత, బాగా గ్రీన్గా వచ్చిన తర్వాత పెడదామనేసి నేను రెండు రెండు కూడా ఒకే దాంట్లో పెట్టేస్తున్నానండి. ఇలా మనకి కుండీలు లేకపోయినా, మట్టి లేకపోయినా, మొక్కలు లేకపోయినా కూడా ఎవరో ఒకరు ఇస్తారండి మొక్కలు. ఈ రోజుల్లో మొక్కలు లేవు అని బాధపడవలసిన అవసరం, ప్రతి ఒక్కరు మొక్కలు పెంచండి. మొక్కలు లేవనేసి ఆక్సిజన్ తక్కువైపోతుందనేసి బయట మొక్కలు కూడా పెంచండి. ఇంటి ముందు మీ మనకి కొంచెం ఖాళీ ఉన్నా కూడా చిన్న మొక్కను వేయండి, మనకి కాయల్ని ఇస్తుంది. ఏ మామిడికాయ మొక్కో, ఏ జామ మొక్కో ఏదో ఒకటి వేయండి. ఒక్క మొక్క చాలండి మనం పెంచగలిగితే. అలాగే అన్నిటిలోని ఇప్పుడు నేను వాటర్ ఇచ్చేస్తాను.
చూసారు కదండి ఎంత అందంగా ఉన్నాయో ఒక్కొక్క మొక్కని. మనం వీటిని ఇలా వేసేసి వదిలేయడం కాదండి, ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి మనం వాటర్ మార్చుకోవాలి, అంత క్లీన్ చేసుకోవాలండి. త్రీ డేస్కి ఒకసారి మనం వాటర్ మళ్ళీ వైబ్రేట్ అయిపోతుంది కదా, ఎండ కదండి ఇప్పుడు, కాబట్టి మనం మూడు రోజులకి ఒకసారి మళ్ళీ వాటర్ ఇచ్చుకుంటూ ఉండాలి. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనం వాటర్ మార్చుకోవాలండి, ఎందుకంటే ఇందులో ఉన్న మినరల్స్ అన్నీ అయిపోతాయి కాబట్టి మొక్క ఎదగడానికి మంచి అవకాశాలు ఉండవు. కాబట్టి మనం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మొత్తాన్ని క్లీన్ చేసుకుని పాత వాటర్ అంతా తీసేసి కొత్త వాటర్ పోసుకుంటున్నాం అనుకోండి, మొక్క చాలా హెల్తీగా ఉంటుంది, మనకు కూడా చాలా హ్యాపీగా ఇస్తుంది. చూసారు కదండి నేను ఎలా చేశానో మొక్కలు ఎలా వాటిలో తయారు చేశాను చూడండి. ఇంత చిన్న గ్లాసులో కూడా మీకు నెక్స్ట్ వీక్ చూపిస్తాను నేను. మొత్తం ఏర్లతోటి చక్కగా సర్వే అవుతుంది. ఇవి ఇప్పుడు మనం ఎక్కడ టేబుల్ మీద పెట్టుకున్నా ఎక్కడ పెట్టుకున్నా ఎంతో అందంగా ఉంటుందండి. ఇది చూడడానికే ఎంతో అందంగా ఉంది చూసారా గ్లాస్లోని. ఇలా మనం చిన్న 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 ప్లాట్లలో ఇలా పెట్టుకోవచ్చండి. ఇవన్నీ ఏం కొనాలంటే చాలా రేట్లే ఉన్నాయండి మొక్కలు ఇప్పుడు, ఎందుకంటే అందరూ కొంటున్నారు కాబట్టి బాగా రేట్లు ఉన్నాయి. ఇవైతే నేను ఎండలోంచి తెచ్చాను కాబట్టి చూసారా ఎలా ఎల్లోగా అయిపోయిందో. దీన్ని ఒక వారం రోజులు అయింది. నా దగ్గర ఆల్రెడీ ఇంకోటి ఉంది, మంచి గ్రీన్ కలర్లో ఉంది, దాన్ని చూపిస్తాను మీకు బయట కావాలంటే. ఇవి ఎండలో ఉన్న మూల ఇలా ఎల్లో అయిపోయింది. ఇలాగే వారం రోజులు మనం నీళ్ళ వాటర్లో పెట్టామనుకోండి, ఇదంతా మొత్తం గ్రీన్గా అయిపోతుంది. దీనికి మనం ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ ఖచ్చితంగా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మాత్రం వాటర్ మార్చాలండి. ఇంతేనండి వీడియో. ఉంటానండి ఇంకా, బాయ్ అండి. సర్వజన సుఖినో భవంతు. Bye bye.